దేశాభివృద్ధికి పాటుపడేటటువంటి వ్యక్తి ఎవరు అని అంటే ఉపాధ్యాయుడు. ఈరోజు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి సమాజంలో ఉన్నటువంటి గ్రామంలోని విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామ రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఆదర్శంగా ఉంటూ ముందుకు పోవాల్సిన బాధ్యత మన. మరి అనేక రకాలుగా కష్టపడి ఉపాధ్యాయునిగా, అధ్యాపకుడిగా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా, వైస్ ఛాన్సలర్గా, ఛాన్సలర్ ఒక వ్యక్తి తన పుట్టినరోజును ఈ సమాజంలో ఉపాధ్యాయుని ఎన్ని సంవత్సరాలు మన భారతదేశంలో వారికి ఎప్పుడు కలకాలం గౌరవించబడాలని ఒక దానికి అనుగుణంగా ఇప్పటి వరకు కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి వారు ఆ రోజే అనుకోకపోతే, ఆ రోజే అది ఊహించకపోతే ఈ రోజు మన ఉద్యోగస్తులకు లేదు, ఏ ఉద్యోగస్తులకు లేనటువంటి గౌరవం మనకు మాత్రమే ఉంది. అంటే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మనకు ఖచ్చితంగా ఇది ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే సమాజంలో ఏ స్థాయిలో ఉండేటువంటి ఉపాధ్యాయులము మనం అదృష్టవంతులము. మరి మనం కూడా మీ టీచర్లు, మన టీచర్లు అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, స్కూల్కి వచ్చి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ మీన్స్ పిల్లలతో ఎంజాయ్ చేద్దాం.
ప్రశంసా పత్రాలని ప్రధాన ప్రదానం చేసే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ ఎంఈఓ గారు, అలాగే గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శంకర్ గారు, అలాగే వేదికను అలంకరించిన.
Madam, madam, okay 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 sir sir please please sir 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 please sir sir right.
మేడం మీరు కొంచెం పక్కకు ఉండండి. అట్లా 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 నిలబడండి.
ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ ను జిల్లా శాఖకు, జిల్లా విద్యాశాఖకు పంపిస్తా ఉన్నారు. వీరి సేవలు కూడా అమోఘం మరి మండల విద్యాశాఖకు.
ఓకే. ఏ బాస్ ఇట్రా.
ఈ పదిహేను మంది ఉపాధ్యాయులకు మండలం తరపున నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గౌరవ ఎంఈఓ గారు మా వద్దకు వచ్చి, సార్ ఇట్లా ఫిఫ్త్ సెప్టెంబర్ నాడు జరుపుకునే ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవాన్ని మరి కొన్ని కారణాల వల్ల జరుపుకోలేకపోయినాం, సో దాన్ని ఎంపిక చేయబడిన గౌరవ ఉపాధ్యాయులందరికీ మనం ప్రశంసా పత్రాలు ఇవ్వవలసి ఉన్నది సార్. సో కలెక్టర్ గారు ఇచ్చిన సూచనల మేరకు, అలాగే మన జిల్లాలో అతి భారీ వర్షాల వల్ల అతలాకుతలమైన సంగతి మీ అందరికీ తెలిసిందే. సో దానివల్ల ఈ యొక్క ప్రోగ్రామ్ని ఫిఫ్త్ సెప్టెంబర్ నాడు జరుపుకోలేకపోయినాం. సో ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ పదిహేను మందికి ఈ ప్రశంసా పత్రాలు బహుకరించడం నా యొక్క చాలా ఆనందంగా నా వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను వచ్చిన అతి కొద్ది సమయంలోనే ఈ యొక్క ఉపాధ్యాయుల గౌరవ ఉపాధ్యాయులకు వారు విశిష్ట సేవలు అందించినందుకు, ప్రతిభని కనబరిచినందుకు సో వారికి ప్రశంసా పత్రాలు నా చేతుల మీదుగా ఇవ్వడం అనేది నేను కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా విద్యార్థులను ఒక మంచి దిశలో నడిపించడానికి, ఒక నీతి నిజాయితీ పౌరులుగా తీర్చిదిద్దడానికి బాధ్యత కలిగి ఉన్న ఉపాధ్యాయులు ఒక మంచి విద్యా బోధన కల్పిస్తూ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా, ఒక దేశానికి ప్రధానమంత్రి కావాలన్నా విద్య ముఖ్యం కాబట్టి, ఒక జిల్లాకు కలెక్టర్ కావాలన్నా సో అది ఉపాధ్యాయుల చలువ వల్లే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దైన దైనందిన జీవితంలో సో మెరుగుపడే అవకాశాలు విద్య వల్లనే ఉన్నది. కాబట్టి సో అటువంటి విద్యను అందిస్తున్న గురువులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ మరియు.
అతిరథ మహారథులకి, అదేవిధంగా వేదికకు ముందు భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని జగద్విఖ్యాతి చేయించడంలో తమ విద్యార్థులకి తర్ఫీదునిస్తున్నటువంటి గురువులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక చక్కటి వృత్తిలో మనం అందరం కొనసాగుతూ ఉన్నాం. ఇందాక అందరూ కూడా చెప్పడం జరిగింది, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర సాక్షాత్ గురు బ్రహ్మ. అంటే గురువుని సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చి తమ విద్యార్థులకి తర్ఫీదునిస్తున్నటువంటి గురువులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మరి ఒక చక్కటి వృత్తిలో మనం అందరం కొనసాగుతూ ఉన్నాం. ఇందాక అందరూ కూడా చెప్పడం జరిగింది, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర సాక్షాత్ గురు బ్రహ్మ. అంటే గురువుని సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చి సృష్టినంతా కూడా కేవలం గురువులు మాత్రమే చూస్తున్నటువంటి సందర్భం. ఆ రకమైనటువంటి గురు వృత్తిలో కొనసాగుతున్నటువంటి ప్రపంచమంతటా మీ దగ్గర విద్యనభ్యసిస్తున్నటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థుల లోపల ఉండేటువంటి అంధకారాన్ని తొలగించడానికి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నటువంటి మా ఉపాధ్యాయ సోదరులకందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా మీరు ప్రపంచ అంటే బయటకెళ్ళి చూస్తే ఒక్కసారి నిరుద్యోగిత ఉన్నటువంటి యువతలో నేను మొన్న గమనించినాను, ఎంఏ బిఎడ్లు చేస్తూ ఎంత అంటే దీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే, మా మండలంలోనే ఒక ఇద్దరు పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఐదు క్లాసులు ఉన్నాయి. ఆ ఐదు క్లాసులకి మేము ఇద్దరమే ఉపాధ్యాయ అంటే బోధన చేయటం కష్టమవుతుంది కాబట్టి మా వంతుగా నేను ఒక పదిహేను వందలు, మా ఇంకొక టీచర్ పదిహేను వందల రూపాయలు వేసుకొని, అంటే గవర్నమెంట్ పరంగా కాదు, మేము సొంతంగా జేబులోంచి వేసుకొని మూడో క్లాస్కి నాలుగో క్లాస్కి బోధన చేయించడం కోసం ఒక ప్రైవేట్గా ఒక వాలంటీర్ని పెట్టుకుంటాం అనే అనుకున్న సందర్భంలో దానికి కూడా కాంపిటీషన్ వచ్చి కాస్త ఒక ప్రజాప్రతినిధి కూడా దానికి రికమెండేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాస్తవంగా సమాజం ఎంత అంటే సమాజంలో నిరుద్యోగిత చాలా ఉంది. మనం ఎంత గమనించండి, ఎంత అదృష్టవంతులం ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా కొనసాగుతూ చక్కటి వేతనాన్ని తీసుకుంటూ నిరుపేదలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని పొందుతూ ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా. కాబట్టి ఆ వృత్తిలో కొనసాగుతున్నటువంటి అనేక మంది ఇక్కడ ఓపికకి మారుపేరు ఉపాధ్యాయుడు. కాబట్టి మీ ఎన్ని అంటే అవాంతరాలు మీ పాఠశాలలో ఉన్నప్పటికీ కూడా పేద విద్యార్థులకి విద్యను అందించేటువంటి క్రమంలో అందరం కూడా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. మరి ఈ విద్య అంటే వాళ్ళందరూ కూడా పదిహేను మంది మండల విద్యాశాఖ పక్షాన వారిని అందరినీ కూడా గుర్తించి ఈరోజు మనం సన్మాన కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. వాస్తవంగా ఒక సినిమా సక్సెస్ అవుతున్నా ఫెయిల్ అవుతున్నా దాంట్లో ఉండేటువంటి హీరోస్ హీరోయిన్స్ మాత్రమే అందరికి కనపడతారు, కానీ దాని యొక్క డైరెక్టర్ ఎవరికి కనపడరు, గుర్తుపెట్టుకోండి. మామూలుగా మీరు స్వామి వివేకానంద అనే తెలుసు అందరికీ కూడా, కానీ స్వామి వివేకానందని తీర్చిదిద్దినటువంటి ఆ వారి యొక్క గురువు ఎవరికి తెలియదు. ఆ ఆ రకంగా వారిని తయారు చేసి ఒక మౌల్డ్ చేసి ప్రపంచానికి అందించినటువంటిది. ఛత్రపతి శివాజీ గారి గురించి చూడండి, మహారాజా ఛత్రపతి.